నా అభిప్రాయాన్ని చెప్పాలి కదా.
మీరు మీ ఒక మాట parthasarathi గారు, నా ఇంట్రడక్షన్ నా ఇంట్రడక్షన్ మీద, తర్వాత వెంకటేష్ గారి కామెంట్స్ మీద, ఉమేష్ గారి కామెంట్స్ మీద మీరు చాలాసేపు చెప్పారు, అయినా చెప్పండి, నేను కాదనట్లా.
ఇప్పుడు నా నా అభిప్రాయాన్ని నేను చెప్తాను, తప్పే ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణ జాప్యము, సిబిఐతో ఆ సిబిఐ మీద వచ్చిన ఆరోపణలు, ఇవి తప్ప అన్నీ చెప్తున్నారు మీరు.
అవును సార్, చెప్పాలి సార్ నేను, ఎందుకంటే
ఇవి తప్ప మా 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 కామెంట్స్ని అనలైజ్ చేస్తారేంటి మీరు?
అవును అదే చెప్తున్నాను సార్. అవును, అంటే మీరు డ్యామేజింగ్ గా ఉంది కదా అని నేను చెప్తున్నాను సార్.
మా కామెంట్స్ని కాదు
నేను
ఏం డ్యామేజ్ అండి?
అనలైజ్ చేయాల్సింది మీరు.
డ్యామేజింగ్ గా ఉందని నా అభిప్రాయాన్ని చెప్తాను సార్, తప్పే ఉంది.
జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఏళ్ల తరబడి బయట ఎలా తిరుగుతున్నాడు దాని గురించి చెప్పండి.
మీరు bjp మీద మాట్లాడిన తర్వాత నేను సమాధానం చెప్పాలి కదా సార్, చెప్పకపోతే అవును సార్, మీకు లేదు సార్, లేదు సార్.
bjp మీద మాట్లాడలే, ఏపీ bjp లో చర్చ జరుగుతోంది అన్న మీకు తెలియపోతే నేను చెప్తా ఎప్పుడు జరిగిందో, ఎక్కడ జరిగిందో, ఎలా జరిగిందో అది చెప్తా.
చెప్పండి సార్, చెప్పండి, పోనీ అది కూడా చెప్పండి, ఏదైనా రికార్డింగ్ ఉంటే అది కూడా వెయ్యండి, అప్పుడు కానీ నేను వింటాను. అంతే తప్ప ఊహాజనితమైన కామెంట్లు bjp మీద చేయడం కరెక్ట్ కాదు సార్.
అది చెప్తా అది చెప్తా ముందు ఒక ఎమ్మెల్యేగా, ఒక ఒక డాక్టర్గా కాదు, ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యేగా మీరు జగన్మోహన్ రెడ్డి కేసులు ప్రొలాంగ్ అవ్వడం మీద మీ అభిప్రాయం చెప్పండి ఫస్ట్.
నేను సార్, నేను జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ప్రొలాంగ్ అవ్వడం మీద ఇప్పుడు కాదు సార్, మీ డిబేట్లో కూడాను టీవీ డిబేట్లు అన్నింటిలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా పోట్లాడుతా ఉన్నా, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
హలో,
మీరు చేసినటువంటి bjp కామెంట్ల మీద నేను సమాధానం చెప్పాలి కాబట్టి, నా పార్టీ మీద మీరు అలా కామెంట్ చేసినప్పుడు నేను చెప్పాలి కాబట్టి చెప్పినానండి. మీ కోపం వస్తే నేను చేయగలిగింది ఏముంటుంది?
సో సేమ్ రైట్ మాకు కూడా
నాకేం కోపం
సమాధానం చెప్పకపోతే
ఎక్స్ప్లెయిన్ అవుతుంది
రాలేదండి,
కూడా ఇబ్బంది సార్.
కదా.
నాకేం కోపం రాలేదు.
మీరు మా మీద కామెంట్ చేసినప్పుడు we are suppose to give you we are suppose to give you answer అండి పార్థ గారు.
కానీ మీరు అక్కడ ఉన్నారా?
అవును సార్, నేను కూడా సమాధానం చెప్పుకోవాలి కదా.
You have taken my name, మీరు మా టైం
మీ మీరు ఆ రకంగా కామెంట్స్ చేస్తా ఉంటే నేను ఎట్లా ఊరుకుంటాను?
అదే మీరు ఎట్లా అనుకుంటారు?
నేను వ్యవస్థలను నమ్మేవాడిని. నేను ఆ మీరు
మీ వ్యవస్థ కాదు. ఇప్పుడు సి డెమోక్రసీలో వ్యవస్థలు
మేము నమ్ముతామండి వ్యవస్థల్ని, మేము నమ్ముతాం వ్యవస్థల్ని.
అట్లా కాదు,
అంటే అవి తప్పు
కాకపోతే వ్యవస్థల్లో
ఇప్పుడు అడ్డ
చేస్తే ఎత్తి
కొంతమంది వ్యక్తులు నమ్మం,
ఇప్పుడు అట్లా
చూపెట్టమే.
కొంతమంది వ్యక్తులు నమ్మే పరిస్థితి లేదు.
కాదండి.
వ్యవస్థలను నమ్ముతాం మేము కూడా.
సరే సార్, నేను ఇప్పుడు ఇప్పుడు కొంత వ్యవస్థలో కొంతమంది తప్పు చేసినంత మాత్రాన సిబిఐని దిగజారుడు సంస్థగా మనం మాట్లాడుకోవడం మంచిది కాదు అన్నది నా అభిప్రాయం sir.
Hundred percent hundred percent sir, hundred percent పట హండ్రెడ్ పర్సెంట్.
ఎవరంటారు ఎందుకు కాదండి? హాస్పిటల్కి వెళ్ళి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయారు.
ఇప్పుడు జడ్జిల ముందు సుప్రీం సుప్రీంకోర్టులో the apex కోర్టులో ఒక ఒక బెంచ్ ముందు ఒక సీనియర్ కౌన్సిల్ కుమ్మక్కయ్యింది అని మాట్లాడిన తర్వాత అంతకంటే పోయినా ఆయన ఏమన్నా ప్రైవేట్ వ్యక్తిని అన్నాడా, లేదు ఇంకెవరు అడ్రస్ లేని వ్యక్తిని అన్నాడా? సిబిఐ అండి, దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ. ఆ సంస్థని పట్టుకొని జడ్జిల ముందు ఆ మాట అంటే జడ్జిలు వాళ్ళే నో అనలేదు, నో తప్పని అనలేదు, జడ్జిలు అనలేదే.
ఇప్పుడు ఒక అడ్వకేట్ ఒక అడ్వకేట్ కోర్టులో మాట్లాడే దాన్ని దృష్టిలో పెట్టిన
వెంకటకృష్ణ గారు ఒక్కటి చెప్పానండి, ఇప్పుడు సిబిఐ తరపున సార్ అంతా వాదిస్తున్నారు కదా, Ask him to, I mean, clarify why Avinash Reddy is not arrested.
In Kurnool hospital.
అంత గొప్ప సంస్థ ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు?
నో దానికన్నా దానికన్నా ముఖ్యంగా ఆ రోజు సిబిఐ సిబిఐ కౌన్సిల్ ఎందుకు అపియర్ కాలేదో అడగండి.
ఎందుకు వెళ్ళిపోయారు?
మెయిన్ సిబిఐ కదా.
సరే, మీ మీరు ఇంతమంది చెప్పినా నేను సిబిఐ తరఫున రిప్రజెంటేటివ్ కాదు, నేను
Phone వస్తుంది.
మీరు అట్లాగే మాట్లాడుతున్నారు.
భారతీయ జనతా పార్టీ రిప్రజెంటేటివ్ గా ఉన్నాను. మీరు నేను సిబిఐ రిప్రజెంటేటివ్ అయితే సిబిఐని వకాల్తా పుచ్చుకొని మాట్లాడేవాడిని.
సో సిబిఐ అది ఎమ్మెల్యే గారు సిబిఐ సరిగ్గా ఫంక్షన్ చేయట్లేదు మీరు ఏకీభవిస్తున్నారా?
కానీ మీరు బీజేపీని మాట్లాడితే నేను ఒప్పుకోను అని చెప్తా ఉన్నా.
మీరు వకాల్తా లేకుండా సిబిఐని మాట్లాడుతున్నారు.
bjp ఏదో పంజరంలో చిలకని కామెంట్ చేయడం సరికాదు అని చెప్తా ఉన్నా. bjp అంతర్మదనం అని చెప్తున్నారు, ఇది సరికాదు అని చెప్తా ఉన్నా. అమిత్ షా కామెంట్లు అన్నారు, ఇది కరెక్ట్ కాదు, సరైన సమాచారం కాదు అని చెబుతున్నా. అలా చెప్పుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది.
మీ మీరు
నేను
అంతవరకే చెప్పండి, మాకు
చెప్పుకోండి సార్.
సిబిఐని వెనకేసి
అభ్యంతరం లేదు.
కాదు కాదు Right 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 ఒక్క మాట మీరు చెప్పుకోండి.
Don't give certificate to C B I, don't
నేను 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 అనేది ఏంటంటే
sir
certificate to C B I.
MLA గారు MLA గారు మీరు bjp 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 ప్రతినిధిగా ఉన్నారు నా డిబేట్లో, పైగా మీరు ఎమ్మెల్యే, మీరు చెప్పుకునే బాధ్యత అవసరం మీకుంది, నేను ఒప్పుకుంటాను, నేను కాదనట్లా.
సార్ సార్ భారతదేశంలో ఉన్నటువంటి సార్
కానీ మీరు చెప్పిన తర్వాత నేను కేసుల గురించి అడిగాను, జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో సిబిఐ మీద వచ్చిన చెడ్డ పేరు గురించి అడిగితే కూడా మీరు లేని ఆ పవిత్రతలు ఆపాదించేసి సిబిఐకి, లేకపోతే వ్యవస్థలన్నీ అద్భుతంగా ఉన్నాయి, మేమేదో వ్యవస్థల మీద కక్ష కట్టేసి వ్యవస్థలను పగబట్టేసి మాట్లాడుతున్నాం మేమని మమ్మల్ని విశ్లేషిస్తున్నారు. మీరు దేశాన్ని విశ్లేషించండి సార్, సమాజాన్ని విశ్లేషించండి సార్, దేశంలో వ్యవస్థలు పనిచేస్తున్న తీరును
లేదు అదే సార్, నేను నేను సమా
వికే గారు
విశ్లేషించండి సార్.
నేను నేను విమర్శిస్తానండి.
వికే గారు
ఇప్పుడు నేను నేను నేను
మిమ్మల్ని నేను నేను విమర్శించమనట్లా, నేను విమర్శించమని కూడా అనట్లా, విశ్లేషించండి అంటున్నా.
లేదు నేను విశ్లేషణే నేను చెప్తున్నాను సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను
వికే గారు.
రైట్ రైట్ ఒక్క ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషము ఒక్క నిమిషము.
లో ఉన్నటువంటి లోప